Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe healthy sweet recipe and traditional recipe బెల్లం కొబ్బరి లడ్డూలు. ఇలా బెల్లంతో కొబ్బరి లడ్డూలు చేసి పెట్టండి, మీ పిల్లల హెల్త్కి చాలా మంచిది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి పావు కప్పు పల్లీల్ని వేసి సిమ్ ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని నీట్గా పట్టు తీసి మిక్సీ జార్లో వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 1 కప్పు బెల్లం, 2 కప్పులు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి బెల్లం అనేది 1:2 రేషియోలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం కొబ్బరి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక అరకప్పు పాలు పోసుకోవాలి. పాలు పోసుకోవడం వల్ల కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా రెడీ అవుతాయి. ఇలా పాలు బెల్లం కొబ్బరి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కలుపుకుంటూ చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి లడ్డూలు టేస్టీగా ఉంటాయి. మీరు కలపకపోతే కింద అడుగు పట్టేస్తుంది, కొబ్బరి లడ్డూలు టేస్టీగా ఉండవు. మనం ఇందులోకి మిల్క్ వేసుకున్నాం కదా, మిల్క్ కొబ్బరి నుంచి రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మీడియం టు సిమ్ ఫ్లేమ్లో కొబ్బరి నౌజుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి లడ్డూలు టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు కనుక ఆఫ్ చేసేస్తే కింద అడుగు పట్టేస్తుంది, కొబ్బరి లడ్డూలు టేస్టీగా ఉండవు. ఇలా 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కొబ్బరి నోజు రెడీ అయిపోయింది. ఉండ కింద ఫామ్ అయితే కొబ్బరి లడ్డూలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 2 స్పూన్స్ నెయ్యి, బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీల పౌడర్, ఇలాచీ పౌడర్ వేసేసి అన్నీ బాగా కలిసేటట్టు ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుని ఉండ కింద చేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండ కింద చేస్తే కొబ్బరి లడ్డూలు బాగుంటాయి. లేకపోతే వేడి చల్లారితే కొబ్బరి నౌజు లడ్డూల కింద అవడం కష్టమవుతుంది. అంతేనండి, ఈజీగా టేస్టీ అయిన కొబ్బరి లడ్డూలు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీ కూడా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.